అదండి.
హరిదాసు.
Praise lord sir.
చెప్పండి. Praise రాడండి.
అయ్యా అయ్యా, మీ నెంబరు మీ తమ్ముడు గారంట ఆయన నెంబర్ ఇచ్చారు
అయ్యా
మీతో మాట్లాడమని.
అయ్యా చెప్పండి.
అయ్యా, నా పేరు స్టెఫెన్ పాల్ అండి,
ఓకే గారు.
నేను పాస్టర్ని.
అయ్యా
ఈయన రాధా మనోహర్ దాస్ గారికి కాల్ చేశారు. ఈయన
ఓకే.
కాల్ చేసి అడిగారు, మాట్లాడారు. ఎక్కడ సార్ మన చర్చ్ ఎక్కడ?
మాది వెస్ట్ గోదావరి నిడదవోలు అండి.
నిడదవోలా?
అవునయ్య.
ఓకే ఓకే సార్, బాగా జరుగుతుందా పరిచర్య సార్?
అది పల్లెటూరు వాతావరణం కదా గారు.
Okay okay. అయ్యో, ఏమన్నా పర్వాలేదండి?
చెప్ప
విశ్వాసులు ఎంతమంది ఉంటారు మన దగ్గర?
అంటే వాతావరణాన్ని బట్టి వస్తూ ఉంటారండి, పెద్ద ఏం ఉండదండి, ఇది పల్లెటూరు కదా. మీరు ఎక్కడండి?
అదే అదే ఏం లేదు, ఈయన మీ తమ్ముడు గారు రాధా మనోహర్ గారికి ఫోన్ చేశారంట.
ఓకే
అది వీడియో వచ్చింది. ఇక నేనేం అభినందిద్దామని ఫోన్ చేశాను.
ఓకే అండి.
అదే సార్, అది అదే సార్. ఫ్రీ ఉన్నారా
మీరు ఎక్కడండి?
సార్? సార్ సార్
మీరు ఎక్కడండి?
సార్ మా నెల్లూరు అండి.
ఓకే అండి.
నెల్లూరు. నేను పాస్టర్ని.
అయ్యా
పరిచర్య బాగా చేస్తామండి. అన్నయ్య కూడా పాస్టర్ గారే, అన్నయ్యకి బాగా వచనాలు తెలుసు అని చెప్పి అన్నారు.
అలాగేనండి.
అదే సార్, అదే సార్. మీరు అదే
ఒకటేంటంటే వాళ్ళ పిల్లలు ఏదో డిబేట్లు అవి మాట్లాడతారండి, నేను మాట్లాడడానికి ఇష్టపడను సార్ నేను. ఎందుకంటే మన దేవుని ప్రేమ చూపించాలి.
అంతే అంతే,
తండ్రికి నలుగురు పిల్లలు ఉంటారు, ఒకేలా ఉంటారు కదా.
అవునవును. అయితే అయ్యగారు,
ఒక పోలి అయ్యా
ఇప్పుడు మీరు క్యాస్ట్ హరిదాసుడు అండి?
ఆ తమ్ముడు హరిదాసులు అండి, మేము ఎస్ఐ మాదిగా అండి,
మీరు ఓకే ఓకే. మీ సొంత తమ్ముడు కదా?
కజిన్ బ్రదర్ అండి.
వాళ్ళ హరిదాసులు, మీరు ఎస్టీ మాల ఎట్లా అనేది నాకు అర్థం కాదు.
వాళ్ళ కజిన్ బ్రదర్ అండి ఆయన.
Okay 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 okay. మీరు ఎస్టీ మాల అండి?
ఓకే
ఓకే ఓకే. మీరు బాప్తిజం తీసుకున్నారు పాస్టర్ కదా, మరి ఎస్టీ ఎలాగ? మనం బీసీ వస్తుంది కదా. నేనే ఎస్టీ, నేను బీసీ సర్టిఫికేట్ తీసుకున్నా.
ఓకే అండి.
తీసుకోలేదా మీరు?
మనకి సర్టిఫికెట్లు ఎవరు ఇస్తారు సార్? ఎస్ఐ బీసీ సర్టిఫికెట్ ఎవరు ఇస్తారండి?
ఎవరైనా ఇస్తారు. మనం ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తే, సార్ మేము నిజ దేవుణ్ణి నమ్ముకున్నామండి.
ఇప్పుడు ఒకటేంటంటే
సార్ మీరు ఏం లేదు సార్, మీరు ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళి సార్ మేము నిజదేవుని నమ్ముకున్నామండి, మాకు ఎస్టీ సర్టిఫికేట్ వద్దండి, మాకు బీసీ బి కావాలి అని చెప్పి మీరు అనుకుంటే వాళ్ళు ఇస్తారండి, ఇబ్బంది ఏం లేదు.
ఒక విషయం ఏంటంటే అయ్యారు, విషయం ఏంటంటే అయ్యారు ఎస్సీ సర్టిఫికేట్ బీసీ సర్టిఫికేట్ ఒకసారి మాలా మాదిగ నడుతున్నారు కానీ బ్రాహ్మిన్స్ యేసు ప్రభుని నమ్ముకున్నారు, బీసీ సర్టిఫికేట్ వాళ్ళని అడుగుతారండి?
కాదండి, మీకు ఇక్కడ విషయం అర్థం కావట్లా.
అయ్యారు అయ్యా
ఎస్టీ అంటే మనకి ఏంటంటే రిజర్వేషన్లు ఉన్నాయి, ఓసీ ఇంకేం రిజర్వేషన్ లేదు. ఇంకా వాళ్ళకి తీయాల్సింది లేదు, ఓసీ కన్నా ఇంకేం అప్పర్ క్లాస్ లేదు కదా.
ఒక
ఇప్పుడు వేరే క్యాస్ట్ వాళ్ళు అప్పర్ క్లాస్లో ఉన్నారు కాబట్టి ఇంకా ఇంకా వాళ్ళు ఇంకా పైకి ఏం లేదు, వాళ్ళని ఆ ఓసీ నుంచి తీసేయడానికి ఇంకోటి లేదు కదా క్లాస్.
మాట వినండి అయ్యారు. అలా కదా అయ్యారు, మనం బీసీసీ
కాదు సార్, మీకు ఒక విషయం చెప్తా వినండి. ఇప్పుడు సినిమా హాల్లో నేల, బెంచి, బాల్కనీ ఉంటుంది కదా. నేల, కుర్చీ, బెంచి, బాల్కనీ ఉంది.
అవునండి.
కుర్చీలో ఉన్నవాడు బాల్కనీకి వెళ్ళొచ్చు, లేదంటే నేలలో ఉన్నవాడు కూడా బాల్కనీకి వెళ్ళొచ్చు. ఇంకా బాల్కనీలో ఉన్నవాడు ఇంకా దేనికి వెళ్ళడానికి లేదు కదా. ఇంకేమైనా ఉంటే ఇక సినిమాల్లోంచి బయటకు రావటమే. అట్లాగే ఓసీలో బ్రాహ్మిన్స్కి వాళ్ళు మతం మారినా వాళ్ళు పోయేదేమి లేదు, మతంలో ఉన్నా వచ్చేదేమి లేదు. మనకేంటంటే ఎస్టీలో మనకి హిందూ ధర్మంలో ఉంటే వాళ్ళు అన్యుల ధర్మంలో మనకి రిజర్వేషన్స్ ఉంటాయి. సో మనం ఎప్పుడైతే మనం నిజదైవం నమ్ముకున్నామో మనం వాస్తవంగా మార్చుకుంటే బెటర్ సార్ మనం. ఎందుకంటే మనకి ఏసైకే మనం సాక్షిగా ఉండాలి.
అదే అయ్యారు, మనిషికి ఒక అభిప్రాయం ఉంటుందండి. వాస్తవానికి ఏంటంటే మనం బాప్తీసం తీసుకున్న తర్వాత కులం మార్చుకోవాలని కానీ అయ్యారు, విధానాలు మార్చుకోవాలని కానీ ఏమీ లేదు కదా అయ్యారు. ఏంటంటే మన జీవిత విధానం దేవుని వైపు తిరగతే చాలు, మన మంచి హృదయంతో ఉంటే చాలు దేవునికి.
కరెక్టే సార్.
హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని రాజ్యం చూస్తారు.
మనం భారత రాజ్యాంగం ప్రకారం బతుకుతున్నామండి. భారతదేశంలో భారత రాజ్యాంగం ప్రకారం బతుకుతున్నాం.
అవునయ్యారు, అవును అవును.
ఇప్పుడు ఇక్కడ ప్రతిదానికి ఒక లెక్క ఉంటుంది సార్. కాబట్టి ఏంటంటే ఆ లెక్క ప్రకారం ఇప్పుడు మీరు నిజదేవుని నమ్ముకున్నాం. మనం నిజదేవుని నమ్ముకున్నప్పుడు ఈ లోకంలో ఉన్నటువంటిది మనకి ఎందుకు సార్? మీరు ఈ లోక సంబంధంగా మాట్లాడుతున్నారు, లోక సంబంధంగా చూస్తున్నారు.
అలా కాదండి.
మనం పరలోక రాజ్యానికి పాత్రులం కానీ ఈ లోక రాజ్యానికి మనకు సంబంధం లేదు అసలు.
ఇప్పుడు మనం అయ్యారు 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 మన సర్టిఫికేట్ ఎలాగుంటుందంటే ఆది ఆంధ్ర హిందూ ఇండియన్ క్రిస్టియన్ అని ఉంటుందండి.
ఏమండి
మా సర్టిఫికేట్ ఎలా ఉంటుందంటే ఆది ఆంధ్ర హిందూ ఇండియన్ క్రిస్టియన్ అని ఉంటుందండి.
ఏమండి చెప్పేది నండి సార్, ఒకటి ఇది ఎట్లా ఉంటుందంటే, నా పేరు సార్, నా పేరు మహమ్మద్ పాషా రమేష్ అని చెప్తే ఎంత హాస్యాస్పదంగా ఉంటుందో.
ఆహా, మా సర్టిఫికేట్ అయ్యారు
ఇప్పుడు అయితే మనం క్రిస్టియన్ అవ్వాలి, లేదంటే హిందూ అవ్వాలి, లేదంటే మహమ్మదీయులు అవ్వాలి, లేదంటే బౌద్ధిస్టులు అవ్వాలి. ఏదో ఒక దాంట్లో ఉండాలి మనం. అటు ఇటు అంటే ఎటు కాకుండా పోతాం సార్.
చెప్పేదేనండి అయ్యారు.
మన యేసయ్య మనకి ఖచ్చితంగా పరలోకం ఇవ్వడానికే ఆయన మన కోసం రక్తాన్ని కార్చాడు.
అవును సార్, మాది ఏముంటుందంటే ఆది ఆంధ్ర హిందూ ఇండియన్ క్రిస్టియన్ అని ఉంటుందండి.
అసలు ఏ సర్టిఫికేట్ లో కూడా హిందూ ఇండియన్ క్రిస్టియన్ అని ఉండదండి. అయితే క్రిస్టియన్ ఉంటుంది, భారత Indian Christian, Indian Hindu, Indian Muslim అని ఉంటుంది తప్ప ఇండియన్ హిందూ క్రిస్టియన్ అని, ఇండియన్ హిందూ ముస్లిం అని ఉండదండి.
అవునండి.
2, 3 కలపరండి. మరి మీకు ఎలా ఇచ్చారో నాకు తెలియదు.
ఇప్పుడు అయ్యారు అప్పట్లో స్కూలు రికార్డులో హెచ్ఎం రాజులండి వాళ్ళు అలాగే నమోదు చేశారు.
అలా ఉండదండి. నేను ఎంఆర్ఓగా రిటైర్డ్ అయ్యానండి. నేను ఎంఆర్ఓని, గతంలో నేను ఎంఆర్ఓని, నేను తెనాలిలో నేను ఎంఆర్ఓ ఆఫీసులో ఎంఆర్ఓని నేను.
ఓకే అండి. దాడి దాడి
ఇక నేను దేవుణ్ణి నమ్ముకున్నాక ఇక ఎప్పుడైతే బాప్టిజం తీసుకున్నానో నాకు ఎస్టీ కోటాలో వచ్చిందండి.
తాతయ్య గారు
ఇక నేను ఎప్పుడైతే దేవుణ్ణి నమ్ముకున్నానో బీసీసీకి వెళ్ళిపోయాను.
అదండి రిజైన్ చేస్తారా?
బీసీసీకి వెళ్ళిపోయి నేను రిజైన్ చేశానండి. గవర్నమెంట్ కూడా రిజైన్ చేయమంది.
ఓకే ఓకే,
మీరు ఎప్పుడైతే మీరు బాప్టిజం తీసుకొని క్రైస్తవంలోకి వెళ్ళారో హిందూ ధర్మంలో ఉన్నటువంటి రిజర్వేషన్ మీరు అనుభవించడానికి లేదండి, మీరు ఖచ్చితంగా రిజైన్ చేయండి అంటే నేను సంతోషంగా రిజైన్ చేశాను.
అవునండి, అవును, అది కంపల్సరీ అండి.
ఎందుకంటే నేను పరలోకం వెళ్ళాలని ఆశ నాది. నేను లోకతీరునికి నమ్మనండి, నేను పరలోకాన్ని మాత్రమే విశ్వసిస్తా.
ఒకటేంటంటేనండి అయ్యారు,
అయ్యా అయ్యా అయ్యా.
విషయం ఏంటంటే మేము జీడిఎం పరిచర్య నిమిత్తం ఈ ప్రాంతానికి వచ్చారండి తాతయ్య. అప్పటి నుంచి కూడా మేము క్రిస్టియన్గానే ఉండిపోయాం. అదండి. అయితే మన క్రిస్టియన్ అన్నా
మీరే కదండి చాలా మంది మన వాళ్ళు ఏంటంటే సర్టిఫికెట్లో హిందూ ఉంటుంది, మామూలుగా మన వాళ్ళు చర్చికి వెళ్తారు.
అయ్యారు, క్రిస్టియన్ అన్నా
చర్చికి వెళ్ళడం తప్పు లేదండి. మనం ఏదైతే నమ్ముకున్నామో దానికి కట్టుబడి ఉండటమే మనం యేసయ్యకి ఇచ్చేటువంటి నిజమైన నివాళి.
క్రిస్టియన్ అన్నా ఒక
మన కోసం చనిపోయాడు కాబట్టి.
మాట అండి, మనం ఎక్కడికి వెళ్ళినా మేము క్రిస్టియన్ ఏంటంటే మీ కులం ఏంటండి అని అడుగుతున్నారు. ఇప్పుడు చూడండి, మీరు ఎస్ఐ మాల అన్నారు చూడండి, నేను మాదిగ అని చెప్పాను. కానీ క్రిస్టియన్ అని ఎవరు నమోదు చేసినా అసలు నీ కులం ఏంటని అడుగుతున్నారు.
లేదండి, ఇప్పుడు ఏమండి, ఇప్పుడు హిందూ మత ప్రచారం, హిందూ మత ఆచార ప్రకారం కులాలు ఉన్నాయండి. అదే క్రైస్తవంలోకి వెళ్తే కులం లేదండి.
అవునండి, మనం చెప్పేది అదేనండి బాగా.
అందులో కులం లేదండి, అసలు కులం అనే సబ్జెక్టే లేదు.
అయితే ఇప్పుడు మళ్ళా మన జనాల్లో కూడా యేసు ప్రభుని నమ్ముకున్న వాళ్ళు కూడా వివాహాలు చేసేటప్పుడు ఆ సందర్భాల్లో ఈ సందర్భాల్లో ఏ కులం అండి అని అడిగినప్పుడు ఆ కులానికి మనం ఏ కులాన్ని నుంచి వచ్చామో ఆ కులాన్ని చెప్పవలసి వస్తుందండి. మేము క్రైస్తవులు అండి పూర్వీకుల నుంచి అన్నా అది లేదు అసలు.
లేదండి, వాస్తవంగా అయితే వాళ్ళు ఏమైనా కానీ మనం యేసయ్యకి సాక్షులుగా ఉండాలి కాబట్టి మేము క్రైస్తవం అని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అవసరం లేదండి.
అయ్యారు లేదండి. ఇప్పుడు ఎస్సీ మాల ఎస్సీ మాదిగా ఇలాగని అదే ఆ విషయం
నిజంగా నిర్భయంగా సంతోషంగా చెప్పండి.
లేదు సార్. ఎందుకంటే మేము అలాగే జీవిస్తాం. ఎందుకంటే నేను మండల ప్రెసిడెంట్ అండి, యూపీఐ ప్రెసిడెంట్ అండి. దాదాపు మా కింద 100 మంది సేవకులు.
సార్, నాకు నిజంగా ఎస్టీ ఎస్సీ సోదరులు కానివ్వండి, బీసీ సోదరులు కానివ్వండి, ఓసీ సోదరులు కానివ్వండి, మనం అందరం భారతీయులు, అన్నదమ్ములు.
అయితే ఒకటి ఏంటంటేనండి, ఇప్పుడున్న పరిస్థితులను బట్టి మనం ఒకరినొకరు వీళ్ళం అంటే యాంటీగా మాట్లాడుకున్నా రాధా మనోహర్ దాస్ గారిని ఆయన మాట్లాడినా ఈయన మాట్లాడినా ఆయన కూడా చాలా ఆక్వర్డ్గా మాట్లాడుతున్నారండి ప్రజలతోటి. వచ్చేది కూడా వాళ్ళే కొంచెం చాలా ఇబ్బందులు ఉంటాయండి 2025లో.
అంటే ఒకటి సార్, నేను ఒక పాస్టర్గా చెప్తున్నా వినండి. ఇప్పుడు ఫస్టే క్రైస్తవులు ఈ మధ్య అండి ఈ హిందువులు తిరగబడుతున్నారు, ప్రశ్నిస్తున్నారు. కానీ గతంలో మన పాస్టర్లు చాలా మంది హైందవ దేవుళ్ళు తిట్టేవాళ్ళు. ఇప్పుడు అంతెందుకు, బెల్లంపల్లి ప్రవీణ్ ఉన్నాడు కదా, అతని పేరు బెల్లంపల్లి ప్రవీణ్ ఏదో ఉంది. అతను విజయవాడ వెళ్ళి విజయవాడ అమ్మవారిని దెయ్యంగా రాక్షసిగా సృష్టించి ఆమెను దూషించాడు. ఇప్పుడు మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని తిడితే మీకు బాధ ఉండదా?
ఎవరిని ఏమనకూడదు సార్,
నా ఇంటికి వచ్చి నన్ను తిడితే నాకు బాధ ఉండదా?
తప్పండి. ఎవరిని ఇప్పుడు మాట్లాడకూడదండి మనం.
మీరు వాస్తవంగా పాస్టర్లే తిట్టడం మొదలు పెట్టారండి. మనకేంటంటే ఫస్ట్ స్ట్రాటజీ ఇది, మనం అంటే మామూలుగా కూడా ఇది అవసరం వీళ్ళకి, మన పాస్టర్లకి. ఎందుకంటే ఇప్పుడు ఎదుటివాడిని ఎదవం చేస్తేనే నేను మంచోడిని నిరూపించుకుంటా అని ఒక సూత్రాన్ని పట్టుకున్నారండి మన పాస్టర్లు. అందుకనే అన్ని దేవుళ్ళని దూషించడం, వాళ్ళు రాళ్ళని రప్పలని, పిలిచిన పలకరని, కళ్ళున్న చూడరని, చెవులున్న వినరని, మా దేవుడి నిజమైన దేవుడని ఇట్లా ఇట్లా మన వాళ్ళు చెప్పుకుంటారండి.
చెప్పండి చెప్పండి. ఒకటి అదే సార్, ఒకటేంటంటే ఇప్పుడు ఒకటి సార్,
అన్ని దేవుళ్ళు రాక్షసులని, సైతాన్లని చెప్తుంటారు మన పాస్టర్లు.
ఒక మాట అండి బ్రదరు బ్రదరు చిన్న మాట,
అందుకనే వీళ్ళు విని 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 విసుగు వేసారి తిరగబడడం మొదలు పెట్టారు. ఇప్పుడు పిడి సుందరరావు కూడా అదే చెప్పారు, మీరు ఒకసారి విన్నారా?
మీరు ఒక మాట వినండి సార్, ఒక్క మాట, చిన్న ఎడ్యుకేటెడ్కి అన్ఎడ్యుకేటెడ్కి కొంచెం తేడా ఉంటుంది.
అవునండి.
పూర్వకాలంలో ఎడ్యుకేటెడ్స్ అనే వాళ్ళు ఏం చేసేవారంటే కొంత బైబిల్ ట్రైనింగ్ తీసుకుని దేవుడి దగ్గర మోకరించి ప్రార్థన చేసుకుని ఏ వాక్యం చెప్పాలో ఏ పాట పాడాలో పాడేవారు. ఇప్పుడున్న సేవకులు ఏమయ్యారంటే వాళ్ళకి ఎడ్యుకేషన్ పర్పస్ తక్కువే, థియాలజీ ఉండదు, బైబిల్ ఏదో పట్టుకుని బ్రతకడానికి ఉండి వాళ్ళు ఏం చెప్పాలో అర్థం కాకుండా మాట్లాడుతున్నారు.
అవునండి, బైబిల్ పట్టుకునేదే డబ్బులు వసూలు చేసుకోవడానికి అది ఉపయోగించుకుంటున్నారు సార్.
ఒక దేవుని గురించి మనం మాట్లాడకూడదండి, ఎవరి ఇష్టం వాళ్ళది.
ఇప్పుడు వాస్తవంగా యేసు అనే రెండు పదాలు పట్టుకొని మన పాస్టర్లు లక్షల కోట్లు ఇప్పుడు దండుకున్నారండి. కేపాలు అలాగే బైబుల్ పట్టుకొని బోయింగ్ విమానం కొన్నాడు, బొగ్గులు ఏరుకునేవాడు ఆయన. ఇప్పుడు అలాగే పిడి సుందరరావు ఉన్నాడు, బైబుల్ యూనివర్సిటీ పెట్టాడు, ఒక యేసు అనే పదాన్ని పట్టుకొని ఆయన కోటీశ్వరుడు అయ్యాడు. ఇప్పుడు కలవరి సతీష్ ఉన్నాడు కదా, కచ్చిప్పులు అమ్ముతాడు, కొబ్బరి నూనె అమ్ముతాడు, యేసు అనే పదంతోనే కోటీశ్వరుడు ఆయన. అసలు యేసు అనే పదాన్ని అడ్డు పెట్టుకొని వేల కోట్లు వందల కోట్లు ఈ రెండు రాష్ట్రాల పాస్టర్లే వేల కోట్లు ఉన్నాయి సార్, మీరు నమ్మరు.
రేపు ఎప్పుడైనా లెక్క అప్పచెప్పాలండి దేవుని దగ్గర.
అది లేదండి వాళ్ళకి. అయితే అయ్యగారు, మీరు పాస్టర్ గారు కాబట్టి నేను కొన్ని అడుగుతాను, మీరు కొంచెం అన్యదా భావించొద్దు, నా సందేహాలు కూడా కొన్ని ఉంటాయి.
చెప్పండి
ఇప్పుడు ద్వితీయోపదేశ కాండం 7వ అధ్యాయము 1 నుంచి 6లో మీరు ఎప్పుడైనా చూడండి, నీవు స్వాధీనం చేసుకున్న ప్రదేశంలో అందరినీ చంపండి, వారి పిల్లలు మీరు చేసుకోకూడదు, మీ పిల్లలు వాళ్ళకి ఇవ్వకూడదు అంటాడు యెహోవా దేవుడు.
అయ్యా
అయ్యగారు ఇంకొకటి ద్వితీయోపదేశ కాండం 7వ అధ్యాయం 1 నుంచి 6లో 16 నుంచి 17లో చూసుకోండి.
అయ్యా
నీకు అప్పగించిన సమస్త జనులను చంపుడి, ఏలయనగా అది నీకు ఉరియగును అంటాడు
అయ్యా.
యెహోవా దేవుడు. అలాగే ద్వితీయోపదేశ కాండం 7వ అధ్యాయం 16 నుంచి మనం 25 దాకా చూసుకున్నట్లయితే, నీకు అప్పగించిన దేశాన్ని నాశనం చేసి అక్కడ దేవతామూర్తులను కాల్చేయి అంటాడు ఆయన యెహోవా దేవుడు. అందుకనే కొంతమంది మూర్ఖపు పాస్టర్లు అంతకుముందు తెలుగు రాష్ట్రాల్లో కొంతమంది, అందరిని మనం అనమండి, దేవతా విగ్రహాలు పగలగొట్టడం, వీడియో తీసి చూపించడం ఇవన్నీ చేశారు సార్. దానివల్ల హిందువులు కూడా కొంచెం ఈ మధ్య వాళ్ళు ప్రశ్నించడం మొదలుపెట్టారు.
ఎవరిని ఒకటండి అలాంటి అవి నేను మందు ఇప్పుడు మీరు సేవకులు అంటున్నారు, అది చేయడం తప్పే కదండి. అది
చాలా తప్పు కదా, అందుకే కదా వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. ఇప్పుడు రాధా మనోహర్ దాస్ కూడా ఆయనతో నేను మాట్లాడడం జరిగింది.
విషయం ఏంటంటే విషయం
ఆయన ఏమన్నా అంటే, సార్ ముందు మీరు మీ పాస్టర్లే మా దేవుళ్ళని దేవతల్ని తిడతా వచ్చారండి, మేము ఎంతకాలం సహించాలి అని ఆయన అనడంతో నాకు నోట మాట రాలేదండి.
మొదలు అలా కాదు సార్, వాళ్ళు తిట్టారు, వాళ్ళు తిట్టారు కొంతమంది, అంటే వాళ్ళు తిట్టారు, వాళ్ళు చేయవలసినవి వాళ్ళు చేశారండి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్. అవునవును. అయితే ఇంకొకటి, మీకు ద్వితీయోపదేశ కాండం 1 నుంచి 6లో ఎప్పుడైనా చూడండి, మీరు స్వాధీనం చేసుకోపోవు ప్రతి ప్రదేశాన్ని బొత్తిగా నాశనం చేసి అక్కడ దేవతామూర్తులను నాశనం చేయమంటాడు యెహోవా దేవుడు.
వాళ్ళు విషయం ఏంటంటే అయ్యారు, అలా కదా అయ్యారు, రాధాహరమైన దాసవేరైనా కొంత
కాదు సార్, ఈ వచనాలు ఎందుకు చెప్పినట్టు యెహోవా దేవుడు ఎందుకు చెప్పినట్టు మీకు ఏమన్నా తెలుసా? ఇలా నాశనం చేయండి, వాళ్ళని చంపండి,
మీరు అక్కడ సందర్భం వేరే సార్,
ఇలా. ఇప్పుడు సందర్భం ఏదైనా కానీ సృష్టికర్త ఒకడే మనకి.
అక్కడ
అందరినీ సృష్టించిన ఆయన కొందరిని చంపమని ఎందుకు అన్నాడు?
అవునండి. లేదండి, అక్కడ సందర్భాన్ని బట్టి అక్కడ మాట్లాడి నెక్స్ట్ టైం కూడా తన దేవుడు ఆశీర్వదించాడండి. అయితే ఏంటంటే మనకి ఇప్పుడు ఉన్నదంతా కూడా 66 పుస్తకాలు కూడా ఒక డైరీ అయ్యారు. పూర్తి బైబిల్ మన దగ్గర లేదండి అసలు, లేదు.
అవును, 86 పుస్తకాలు, దాని తర్వాత 76 చేశారు, ఇప్పుడు 66 అయింది అది.
150 పుస్తకాలు కూడా ఉన్నాయండి, ఇంకా చాలా ఉన్నాయి సార్, అవి
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి. అప్పుడు ఒకటి సార్, ఒక నాకు డౌట్ ఏంటంటే, ఒక వచనం ఉంటుంది. ఇప్పుడు నేను పాస్టర్నే కాబట్టి ఈ ఈ పరిశుద్ధ గ్రంథంలో పొల్లు తీయకూడదు, వేరే అక్షరం కూడా చేర్చకూడదు, అలా చేస్తే మీకు తెగుళ్ళు అంటుకొని నాశనం అవుతారని చెప్పి ఒక వచనం ఉంది కదా. ఇప్పుడు 150 పుస్తకాలు 86 ఎందుకని, 86 76 ఎందుకని, 78 ఎందుకని, 78 పుస్తకాలు 66 ఎందుకని?
ప్రకటన గ్రంథం
మరి ఇవన్నీ తీసేశారు కదా, మరి ఎవరికి తెగుళ్ళు బట్టి నాశనం అయ్యారంటారు? ఎవరు అవ్వలేదు.
అంటే సార్ చిన్న విషయం ఏంటంటేనండి, ఆనాటి కాలంలో ప్రింటింగ్ ప్రెస్లు అవి లేవు కదండి, లేఖలు కదండి ఇవన్నీ. లేఖలు అవి కొన్ని కొన్ని దొరికినాయి. మార్టిన్ లూథర్ గారు ఏం చేశారంటే ఇవన్నీ కొన్ని వాటిని వీళ్ళకి తెలపాలి అని, నిజదేవుడు ఎవరో తెలియాలి అని ఆయన కొంచెం ప్రింట్ చేసి మనకు ఉంచారండి, అంతే అంతే.
ఇప్పుడు కాదు సార్, ఇప్పుడు దేవుడు అంటే నిజం అండి. ఇంకా నిజ దేవుడు అనేది ఆ పదం నిజంగా నాకు ఒక్కోసారి నేను పాస్టర్నైనా ఇబ్బంది అనిపిస్తుంది. అయితే ఒక విషయం చెప్తా, ద్వితీయోపదేశ కాండంలో మీకు 13వ అధ్యాయంలో ఉంటుంది చూడండి ఎప్పుడైనా 6 నుంచి 10 దాకా, నీ తల్లి కానీ అక్క కానీ నీ అన్న కానీ చెల్లి కానీ ఎవరైనా వేరే దేవుణ్ణి పూజిస్తే వాళ్ళు రాళ్ళతో కూడా చంపమంటాడండి యెహోవా దేవుడు. ఇప్పుడు ఎందుకంత అక్కసు వేరే దేవుళ్ళ మీద? ఇప్పుడు వాళ్ళేమి యెహోవా మీద యుద్ధానికి ఎప్పుడు ప్రకటించలేదు, ఏ దేవుడు కూడా యెహోవా మీద యుద్ధానికి వెళ్ళలేదు. ఎందుకు అంత అక్కసు? ఎందుకు అంత అంత ఎందుకు అది ఆ విధమైనటువంటి ఆ శాడిజం ఎందుకు మన దేవుడికి?
అంటే అయ్యారు విషయం ఏంటంటే అక్కడున్న ఆ ముందున్న జరిగినవి అది మనం టాలీ చేసుకోవాలండి. అయితే ఆ పుస్తకాలు మన దగ్గర లేవు సార్.
కాదు సార్, ఏం టాలీ చేసుకున్నా నీ తల్లి కానీ నీ అక్క కానీ అన్న కానీ చెల్లి కానీ ఇప్పుడు కాదు సార్, ఇప్పుడు నేనున్నాను, నేను పాస్టర్ని, మా బంధువుల్లో చాలా మంది హైందవులు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు నేను ఈ వచనాన్ని తీసుకుని చంపగలనా? ఇప్పుడు బైబిల్లో ఇది ఉంది కాబట్టి నువ్వు అన్య దేవుణ్ణి మీరు కొలుస్తున్నారు కాబట్టి హైందవులు, అందుకే మిమ్మల్ని చంపుతా అని చెప్పి నేను వాళ్ళని చంపగలనా?
ఎవరిని చంపడానికి అలా కదయ్యారు. దేవుడు చంపేమంటే ఆయన దేవుడు ఎలాగవుతాడండి?
మరి చంపమన్నాడు కదండి, మీరు మంచి మాట చెప్పారు, చంపమన్నవాడు దేవుడు కాదు. మరి దేవుడే అని మీరు మనం అనుకుంటున్నాం కదా, నిజ దేవుడు అంటున్నాం.
అయితే
పైగా మీరు కావాలంటే చూడండి, ద్వితీయోపదేశకాండం 6 నుంచి 10 ఎప్పుడైనా 13వ అధ్యాయంలో నీ తల్లి గాని అక్క గాని అన్న గాని చెల్లి గాని ఎవరైనా సరే వేరే దేవుని పూజిస్తే వాళ్ళు రాళ్ళతో కూడా చంపమంటాడు యెహోవా దేవుడు. మరి ఇప్పుడు యెహోవాని మనం దేవుడు కాదని అందామా? మీరు మీ మాట ప్రకారం అయ్యగారు?
అవునండి. అయితే అదే మీకు చెప్పింది ఏంటంటే మన దగ్గర ఉన్నది కొన్ని వచ్చినాలే ఉన్నాయి గారు, మనకు వచ్చింది కొన్నే దొరికినాయి.
సరే, ఎన్ని దొరికినా ఎన్ని దొరకపోయినా అసలు దొరకటం ముఖ్యం కదండి.
అదే
దొరికిన వాటిలో ఈ దారుణాలు ఉన్నాయి కదా, దీన్ని మనం ఎందుకు ప్రశ్నించకూడదు సార్?
ఆ సందర్భం.
ఇప్పుడు మీరు పాస్టర్ అవ్వండి, పూజారి అవ్వండి, ముల్లా అవ్వండి, ఎవరైనా అవ్వండి, కానీ ఒక ధర్మం పట్టుకోవాలి, ధర్మాన్ని మనం పాటించాలి.